Thank you
ఏం ఏం పాడుతున్న స్టార్ట్ చేద్దాం నీ ఇంటర్వ్యూ.
సారు. ఏదన్నా దుఃఖరసంగా భర్త భర్త భార్యలు, భర్తకు తల్లిదండ్రులు ఉండరు, ఆమెకు తల్లిదండ్రులు ఉండరు అని ఆమె బాగా బాధలో ఉండి ఆమె తోడబుట్టిన అన్న చెల్లెని బాధ పెడతాడు ఆస్తి గురించి. భర్త బీదవాడు, అన్న శ్రీమంతుడు. అన్న నీ తోడబుట్టిన చెల్లెనన్న, అన్న మన తల్లి ఒక్క తల్లి గర్భములు పుట్టినాం అన్న, ఒక్క ఇంట్లో మెదిలిన వాళ్ళం అన్న, కలిసి మెలిసి ఉన్న వాళ్ళం అన్న, నన్ను పేదవానికంటే పూటకు లేని బీదస్తునికి పెళ్లి చేసినావు, పెళ్లి చేసి నన్ను అత్తగారింటికి పంపించావన్న, అన్న అన్న నన్ను బాధ పెట్టకన్నా, నా భర్త బీదవాడైనందుకైనా నా తల్లి మన కన్న తల్లి ఏమని చెప్పింది అది గుర్తున్నదా నీకు? మన తల్లి ప్రాణం పెట్టేటప్పుడు నా చేయి తీసి నీ చేతిలో పెట్టాలి, నీ చేతిలో పెట్టి నాయన తోడు పుట్టిన తోడు, ధనం పోతే ధనము దొరుకుతుంది, ఇల్లు పోతే మళ్ళీ ఇంకో ఇల్లు కడతాం, తోడబుట్టిన తోడు పోతే దొరకదు కొడుక. చెల్లెని మంచిగా పేదవాడికి పెళ్లి చేసిన, ఈ పూట తింటే ఆ పూట లేదు, మారు కట్టుకుందామంటే వస్త్రాలు లేవు, చెల్లెనైతే బాధ పెట్టు కొడుక, నేను సంపాదించిన ఆస్తిలో చెల్లెకి అర్ధ భాగం ఇవ్వండి, చెల్లెకి అర్ధ భాగము నీకు అర్ధ భాగం, భావాన్ని భావించకు, భావాన్ని భావించకుండా వాళ్ళ వీళ్ళ మాటలు బట్టి చెల్లెని దూరం అనకు, భావాన్ని భావించకుండా అన్నదమ్ముల తీరు ఐకమత్యంగా కూడి మాడి కలిసి మెలిచి ఉండండి, ఒక్కింట్లోనే ఉండండి చెల్లి, ఒక్క ఒక్క ఇంట్లోనే చెల్లె బావ నీ భార్య నువ్వు కలిసి ఉండండి కొడుక, చెల్లెనైతే బాధ పెట్టుకున్నాయి అంటే కొడుకేమంటాడు? ఆ రోజు భార్య తన భార్య తన భార్య అంటే అన్న భార్య, అన్న భార్య ఏమంటదంటే, ఏమండి ఒకరింటి దీపం నీ చెల్లె, ఈ ఆస్తి అత్తమామ సంపాదించిన ఆస్తి నేను తినాలి, నీ చెల్లె అంతో ఇంతో కట్నం ఇస్తే అవతలకు పోయేది ఆడబిడ్డ, వాడెక్కడో బతికేటోడు, వాడిని తీసుకొచ్చి ఇంట్లో దాపురం చేసినావు, వాడి ఇంట్లో ఉండి మన ఇంట్లో ఉండి మన ఆస్తికి అధికారుడా వాడు? లేదు, వాడిని మీ చెల్లెని మీ బావని ఇంట్లో నీ చెల్లగొట్టు, గెట్ అవుట్, వెళ్ళాలే, ఉండొద్దు వాళ్ళు అని ఎవరు వదినంటది.
వదిలే.
సాటుకు పిలిచి ఏమండి రాండి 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 అని ఇంట్లో పిలుచుకపోయి అతికించి బతికించి లాలించి మురిపించి చేతిలో చేయించుకొని ఒక్క మాట అండి, చిన్న విచారణ, ఒక్క మాట, ఏ మాట, నీ చెల్లెని నీ భావనైతే ఇంట్లో ఉంచో, బయటికి వెళ్ళగొట్టాలి అని అంటే నేను నా చెల్లెని మా అమ్మ వచ్చి, మా చెల్లె మా అమ్మ మరణమైనప్పుడు వచ్చి మా అమ్మ నా కాళ్ళు పట్టుకున్నదే, నా కడుపులో తలపెట్టింది, నా గదవ పట్టుకుని నన్ను బతిమిలాడి నా చెల్లె చేదిచ్చి నా చేతులు పెట్టాలి. చెల్లె బేదస్తురాలు పడుకో, చెల్లె నాగం చేయకని మా అమ్మ చెప్పిపోయింది. నా చెల్లె నీ నాగం చేయను అయితే నీ చెల్లె నీ బావని మీరే ఉండండి, నేను నా పుట్టింటికి వెళ్ళిపోతా వెళ్ళిపోతా నేను అసలే ఉండను. అయ్యో నీ దయనే నా చెల్లెని బాధ పెట్టకే అంటే అబ్బా నా భర్త నా మాట వింటలేడు అని వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర చేతులు చూసే వారి దగ్గర మరుగుమందు కొని భర్తకు త్రాణం పోసి మాడకు మరుగుమందు పెట్టి అత్తని ఆమె దిక్కు మలుపుకున్నది. ఎవరు? వదినే.
వదిన.
భర్తని మలుపుకొని, ఏమండి ఇక నన్ను నా మాట అయినవా? నీ మాట నేను గిరిదప్పను. మరి మీ చెల్లంటే ప్రేమనా? లేదు. మీ బావంటే? లేదు. మీ చెల్లె పిల్లలంటే? లేదు. నేనంటే ఓహో మస్తు ఇష్టం, నువ్వు నువ్వంటే నాకు ఎంతో ప్రేమ, నా బంగారమా, నా నా భార్యవు నిన్ను వదిలిపెడతానా అంటే ఎప్పుడు నా మాట వింటావు, నా చేతిలో చెయ్యి, నీ చెల్లని నీ బావని ఇంట్లో నీ చెల్లగొడతానని. ఎల్లగొట్టమంటే ఏరే ఇల్లుకు ఏరే ఊరికి ఎల్లగొడితే ఊళ్ళో ప్రజలందరూ నిన్ను నన్ను ఆరిపోసుకుంటారు, నిన్ను నన్ను ఊరు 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 జనమందరూ నిన్ను నన్ను ఆరిపోసుకుంటారు. వదినే పాపిష్టిది అన్న పాపిష్టోడు అనుకుంటారు. అట్ట అనకుంటా మెరుగు మెరుగే ఉండాలి, మేనత్త మందిర్లే ఉండాలి. సేను సెలకల కాడ మనకెంతో జమీనున్నది, సేను సెలకల కాడ బాయిగడ్డ మీద కమ్మల గుడి చేయి, మీ చెల్లెని మీ బావాని అక్కడుంచు, అక్కడుంచి బావా పారబట్టి పని చేయి, నా కడుపు ఏమన్నా పండిందా, నా పిల్లలు తింటారా? లేదు. నీ కొడుకు నీ బిడ్డ పుట్టారు, నీ పిల్లలకు పనిస్తుంది అది. బావా నువ్వు పారబట్టి పని చేయి. చెల్లె చెల్లె బావా మా చేతి కింద జీతగాళ్ళ తీరు పనుల్లో బంధు పెట్టి జీతగాళ్ళ బంధు పెట్టి బావని చెల్లెని జీతగాళ్ళ తీరు చేను చిలకల కాడ ఉంచు. వాళ్ళు పంటలు పండిస్తారు, ధాన్యం అమ్ముడు నీ వంతు, డబ్బు దాసుడు నా వంతు. ఇక నా స్వామి రంగా ఇక డబ్బు అంటే డబ్బే. మన ఇల్లు బంగారు పొగలు వెళ్ళాలి. మన ఇల్లు బంగారు పొగలు వెళ్తే ఏ ఇరిగింటక్క పొరిగింటక్క కాపుశాంతక్క కరడాలు చేచక్క ఏ ఇన్ని రోజులు ఏమంటారు నిన్ను నన్ను వసువర్ణ వసువర్ణ అని పిలుస్తారు నన్ను. నిన్ను గోవిందా గోవిందా అని నిన్ను పిలుస్తారు.
ఈ నేపథ్యంలో పాట పాడతారా?
దీని మీద.
ఓకే పాడండి.
అయ్యో నాదా నా ప్రాణనాదా వందనములు నా ప్రాణనాదా, అయ్యో నాదా నా ప్రాణనాదా నాదా ప్రాణేశ్వర, అయ్యో నీవు పూటకు లేని బీదస్తుడవని మా చిన్ననాడే మా తల్లి మా తండ్రి నీకు నీకు నాకు పెళ్లి చేశారు. పెళ్లి చేసి మా తల్లి మా తండ్రి మరణమయ్యారు, నీ తల్లి నీ తండ్రి మరణమయ్యారు. అయ్యో మా అన్నయ్య చూశావా, మా అన్న నన్ను దగ్గరికి పిలుచుకొని కాళ్ళ మీద నేను పడ్డానా, కాలుతోటి నన్ను తన్నినాడు, కాళ్ళ పైన నీ పడ్డానాదా, కాలుతో నేను పడ్డానా నాదా ప్రాణేశ్వర. కాళ్ళ పైన పడితే కాలుతో తన్నాడు మా అన్నయ్య. కొట్టి తిట్టి కోపము చేసేను. ఎక్కడా ఎల్లుదాము నాదా, కొట్టి తిట్టి కోపము చేసేను.
ఎక్కడ నాదా కొట్టి తిట్టి
కొట్టి తిట్టి కోపము చేసేను. ఓ నాదా ప్రాణేశ్వర, కొట్టి తిట్టి కోపం చేసి ఇంట నుంచి మా అన్న సేను శిలకల కాడ బాయిగడ్డ మీద కమ్మల గుడి చేశాడట. కమ్మలో గుడిచాలో ఎట్లా ఉందాము నా ప్రాణనాద, కమ్మాల గుడిచాలోనా
ఎట్లా ఉందో ప్రాణనాదా జలోనా.
ప్రాణ.
ఎట్లా ఉందాము నా ప్రాణనాద, కమాల గుడిచాలోనా. నాదా ప్రాణేశ్వర సఖిమణి, నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు అంటున్నావా? దిక్కులేని వారాలకు, దిక్కులేని వారాలకు దినరచ్చకుడే కలడు. ప్రజలాగా పాడాటనా, ప్రజలాగా పాడాటనా పరమేశ్వరుడున్నాడమ్మా. నీకు నాకు ఎవరు లేరని బాధపడు. నీకు నేనున్నానమ్మా, నీకు నేనున్నానమ్మా, నాకు నువ్వు ఉన్నావమ్మా. ఎక్కడన్నా వెళ్ళిపోదామమ్మా. ఓ దుర్గావరి, బాధపడకు బాధపడకు, భగవంతుడున్నాడమ్మా. అమ్మా నీకు నాకు ఆ భగవంతుడే ఉన్నాడు, ఆ దేవుడే కాపాడతాడు, ఏడవకు. మీ అన్న చెప్పినట్టే చేతి కింద జీతా ఉండి చెప్పిన పని చేద్దామమ్మా.